Hi friends, welcome to our YouTube channel. Friends, చూసుకున్నట్లయితే మనకి ALP CBT 2 results అనేవి ఎప్పుడు వస్తాయి, అదేవిధంగా ALP CBAT psycho యొక్క ఎగ్జామ్ అనేది ఎప్పుడు జరుగుతుంది, పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మనం ఈ యొక్క వీడియోలో అనేది తెలుసుకుందాం. అదేవిధంగా ఎవరైతే వీడియోని మొదటిసారిగా చూస్తున్నారో వాళ్ళు వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఎవరైతే మన యొక్క పాత సబ్స్క్రైబర్స్ ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ రూపంలో మీరు తెలియజేసినట్లయితే నేను కంపల్సరీగా వాటి మీద నేను స్పందించడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి CBT 2 results అనేవి ఎప్పుడు వస్తాయి, మనకి ఈ యొక్క రిజల్ట్స్ వస్తేనే ఈ యొక్క రిజల్ట్స్ మీదే మనకి CBAT యొక్క ఎగ్జామ్ అనేది ఆధారపడి ఉంటుంది. మనకి CBAT అనే ఎగ్జామ్ అనేది మనకి CBT 2 results ఇచ్చిన తర్వాత ఎన్ని రోజులకి CBAT యొక్క ఎగ్జామ్ అనేది నిర్వహించబడుతుందో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మన యొక్క వీడియోలో అనేది చూసుకుందాం. చివరి వరకు వీడియోని ఫాలో అవ్వండి, అప్పుడే మీకు ఫుల్ క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. మొదటిగా మనకి CBT 2 యొక్క రిజల్ట్స్ అనేవి ఎప్పుడు వస్తాయో ఒకసారి చూసుకుందాం. మనకి CBT 2 results అనేవి మనకి అబ్జెక్షన్ రైజింగ్ మొత్తం అయిపోయింది. అయిపోయి కూడా మనకి మ్యాక్సిమం ఒక 10 డేస్ పైన అవుతుంది. కాబట్టి మనకి ఈ యొక్క రిజల్ట్స్ అనేవి మనకి ఈ యొక్క జూన్ మంత్ ఫస్ట్ వీక్లో మ్యాక్సిమం మనకి 7 లోపు అయితే రిజల్ట్స్ అనేవి రావడం జరుగుతుంది. కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. మనకి ఈ యొక్క రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎప్పటికి ఎన్ని రోజులకి అంటే ఎన్ని డేస్కి మనకి CBAT యొక్క ఎగ్జామ్ అనేది నిర్వహించబడుతుందంటే, మనం ప్రీవియస్ నోటిఫికేషన్ 2018 నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకి రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత CBAT యొక్క ఎగ్జామ్ అనేది 20 డేస్లో అయితే నిర్వహించడం జరిగింది. కాబట్టి మనం దీన్ని అనుగుణంగా చూసుకున్నట్లయితే మనకి జూన్ ఫస్ట్ వీక్ అంటే మనకి 7 లోపు రిజల్ట్స్ వచ్చినట్లయితే మనకి మ్యాక్సిమం ఆఫ్టర్ 25 అంటే ఆఫ్టర్ 25 తర్వాత మనకి CBAT యొక్క ఎగ్జామ్ అనేది నిర్వహించబడుతుంది. జూన్ 25 తర్వాత అంటే మనకి మ్యాక్సిమం జూన్ 5 నుండి మనకి మ్యాక్సిమం ఈ యొక్క CBAT యొక్క ఎగ్జామ్ అనేది మనకి జూన్ 27 లేదా 28 తారీఖుల్లో కంపల్సరీగా 27, 28, 29, 30 ఈ 3 తారీఖులు ఏదో ఒక తారీఖునైతే కంపల్సరీగా మనకి CBAT యొక్క సైకో టెస్ట్ అనేది ఉంటుంది. గుర్తుంచుకోండి. ప్రజెంట్ చాలామంది కూడా ఎప్పుడు వస్తుందో అని చాలామంది కూడా అంటే ఎగ్జామ్ ఎప్పుడు పెడతాడో లేదా తర్వాత పెడతారో అనేటువంటి నిర్లక్ష్యంతో ఉన్నారు. ఎగ్జామ్ అయితే కంపల్సరీగా మనకి 27, 28, 29 జూన్ ఈ మూడు తారీఖులు ఏదో ఒక తారీఖునైతే CBAT యొక్క ఎగ్జామ్ అయితే కంపల్సరీగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మంచిగా ప్రిపేర్ అవ్వండి. మంచి మార్క్స్ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best. అదేవిధంగా రైల్వే నుండి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best. గుర్తుంచుకోండి, మనకున్నటువంటి CBATకి జస్ట్ మనకి 1 మంత్ మాత్రమే టైం ఉంది. ప్రతి ఒక్కరు కూడా మంచిగా ప్రిపేర్ అవ్వండి. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best.